జబ్బు చేయనివాళ్ళు. రాసినవారు కోనే నాగవెంకట ఆంజనేయులు గారు. ఏదో పనిమీద పట్నం వెళ్ళిన సోమయ్య కాలినడకన తమ ఊరికి తిరిగి వస్తున్నాడు. దారిలో మరొక ఊరివాడైన పోలయ్య తన గ్రామానికి వెళుతూ కనిపించాడు. ఇద్దరూ పిచ్చాపాటీ మాట్లాడుకుంటూ నడక సాగించారు. సోమయ్య వాగుడుకాయ. లేనిపోని గొప్పలు చెప్పుకోవటం అతడికి వెన్నతో పెట్టిన విద్య. గ్రామాల్లోని రోగాలు రష్టులు గురించి మాట్లాడుకునే సందర్భంలో సోమయ్య, మా ఊళ్ళో అసలెవరికీ ఏనాడు జబ్బు చేయదు తెలుసా అంటూ గొప్పగా చెప్పసాగాడు. ఇది విని పోలయ్య ఆశ్చర్యపోయాడు. చివరకు ఇద్దరూ సోమయ్య వాళ్ల ఊరు సమీపించారు. అక్కడ దారులు చీలేచోట పోలయ్య సెలవు తీసుకుంటూ దాపులో ఉన్న ఒక ఇంటి అరుగుమీద బాగా చిక్కి నీరసించిపోయి ఖళ్ళు ఖళ్ళుమంటూ దగ్గుతున్న ఒక మనిషిని చూసి సోమయ్యతో, మీ ఊళ్ళో ఎవరికీ ఏనాడు జబ్బు చేయదన్నావు, మరి ఈయనెవరు ఇవాళ రేపో పరలోకయాత్ర చేసేలా ఉన్నాడు అని అడిగాడు. సోమయ్య కంగుతిని అది కనిపించనీయకుండా తాపీగా, అతనా, అతను మా ఊరి వైద్యుడు. ఊళ్ళో ఎవరికీ వైద్యం చేయటం అవకాశం లేక, ఆదాయం లేక, తిండి లేక అలా చిక్కి శల్యమయ్యాడు. ఎప్పటికైనా నమ్మకం కలిగిందా నే చెప్పింది నిజమని అన్నాడు.